అధ్యారోప అపవాదాభ్యాం అంటే ఆరోపణ దాని నివారణ అన్నదాన్ని వివరిస్తూ భగవాను ఇందు మొదటిది నిన్ను అంతర్ముఖుడిగా ఆత్మాభిముఖుడిగా చేస్తుంది. మొట్టమొదటి ఏం చేస్తుంది? నిన్ను అంతర్ముఖుడిగా నీ ఒక దైవ రూపాన్ని లోపల చూస్తావు, బయట చూడవుగా. గుళ్ళోకి వెళ్లి విగ్రహాన్ని చూసినట్టు చూడవు, ధ్యానంలో నీ లోపల చూస్తావు. చూసి ఆ నామాన్ని ఆ రూపాన్ని స్మరిస్తూ చూస్తూ దానికి వ్యతిరేకంగా వచ్చిన ప్రతి దాన్ని తొలగించుకుంటూ పోతావు.
సరే.
అది అందుచేత ఇందు మొదటిది నిన్ను అంతర్ముఖుడిగా ఆత్మాభిముఖుడిగా చేస్తుంది. నీ దృష్టి లోపలే ఉంటుంది, బయటికి రాదు. రెండవ దాని వల్ల జగత్తు ఆత్మకు భిన్నం కాదని తెలుసుకుంటాం. రెండవది ఏమిటి? ఆత్మ విచారణ.
విచారణ.
నేనే విచారణ వల్ల ఈ జగత్తంతా నాకంటే వేరు కాదు, ఉన్నది నేనే, నాయందే ఈ జగత్తు నామరూపాలతో అలా కలుగుతోంది, తొలుగుతోంది. ఈ జగత్తంతా ఆత్మస్వరూపమైన నాకంటే భిన్నము కాదు అని తెలుసుకుంటాం ఆత్మజ్ఞానం వల్ల. అర్థమైందా?
అయ్యిందమ్మా.
ధ్యానం వల్ల నిన్ను నువ్వు అంతర్ముఖుణ్ణి చేసుకుంటావు. అంతర్ముఖుణ్ణి చేసుకోగా నీకు అప్పుడు ఏదైతే ఇప్పుడు అదే విచారణ వల్ల నేను అనే నా నిజస్వరూపపు స్ఫురణ మీద నా ధ్యాస పెట్టినప్పుడు ఏది తెలియబడుతున్నా అదంతా నాలోనే, నాకే, నన్ను విడిచి ఏదీ లేదు, అంతా నాలోనిదే, అంతా నేనే, నేనే అంతా అని నీకు తెలిసి వస్తుంది అని ధ్యానాన్ని రెండు విధాలుగా ఎలా చెయ్యాలి అన్నదాన్ని వివరించి చెప్పారు. శ్రీ పార్కీ గారి యొక్క ధ్యానం ఎలాగా అని అడిగిన దానికి భగవాన్ చెప్పిన వివరణ అన్నమాట ఇది. దీన్ని మళ్ళీ మళ్ళీ చక్కగా వింటూ బాగా క్లియర్గా ఏ డౌట్లు లేకుండా దాన్ని చక్కగా వినడం చేత మనం రూపధ్యానమా స్వరూప ధ్యానమా, దేనికి నీ మనస్సు బాగా ఇష్టపడుతుందో దాన్ని మొదలుపెట్టు. దాన్ని చేసుకుంటూ పోతే ఈ రూపధ్యానం నిన్ను అంతర్ముఖుణ్ణి చేసి స్వరూప ధ్యానంలో నిలుపుతుంది అని శ్రీ పార్కి గారికి భగవాన్ ధ్యానంలో మెళుకువలన్నీ చక్కగా తెలియచేశారు. అవి మనందరికీ కూడా అనేక విధాలుగా వారి వారి అర్హతలను బట్టి ఉపయోగపడతాయి. కాబట్టి మనందరం భగవాన్ ప్రసాదించినటువంటి ఇటువంటి ఉపదేశాన్ని మనం స్వీకరిద్దాం, తరిద్దాం. హరి ఓం నమః.